ఆర్థిక అక్షరాస్యతతోనే అభివృద్ధి సాధిస్తుందని lead bank manager Abdul Rahim అన్నారు. నగరంలోని దామచర్ల సక్కుబాయమ్మ డిగ్రీ కళాశాలలో ఆర్థిక అక్షరాస్యతపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. రిజర్వ్ బ్యాంక్ ఆదేశానుసారం పిల్లలలో ఆర్థిక అక్షరాస్యత ఎలా సాధించవచ్చు అనే అంశాల మీద అవగాహన కల్పించాలని ఆదేశాలు జారీ చేశారని, దానిలో భాగంగా గత 3 రోజుల నుంచి అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన వారికి 10,000 రూపాయల ఆర్థిక ప్రోత్సాహం, సర్టిఫికేట్లు అందించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ఆర్థిక లావాదేవీలు, పొదుపు ఎలా చేసుకోవాలి అనే దానిపై అవగాహన ఉంటేనే ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుందని, అందుకోసమే రిజర్వ్ బ్యాంకు ఈ కార్యక్రమం చేపట్టిందన్నారు. కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్ మనీషా.
కొంచెం పెద్దగా మాట్లాడు.
నా పేరు ఎన్ మనీషా. నేను సెకండ్ బీజెడ్సీ చదువుతున్నాను.
చదువు.
రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు పెట్టిన కాంపిటీషన్లో నేను ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏమి వచ్చింది? ఏం మాట్లాడారమ్మా? ఏం రాశారు మీరు అది?
Crossword puzzle competition. Crossword puzzle competition.
Literacy, financial literacy వాళ్ళు కండక్ట్ చేసిన క్రాస్వర్డ్ పజిల్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
నేను లీడ్ బ్యాంక్ మేనేజర్ని. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి 26వ తారీఖు నుంచి మార్చి 1వ తారీఖు వరకు ఆర్థిక అక్షరాస్యత పైన వారోత్సవాలు జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు దామచర్ల కస్తూర్బాయి మహిళా కళాశాలలో డిగ్రీ విద్యార్థులకు క్రాస్వర్డ్ పజిల్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తము 5 మంది జట్లకి 10,000 రూపాయలు నగదు పురస్కారం కూడా అందజేయడం జరిగింది.
నా పేరు బ్యూలర్ అని, నేను థర్డ్ బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు కెనరా బ్యాంక్ వాళ్ళు లిటరసీ సర్వీస్ బ్యాంక్ నుంచి మాకు ఈరోజు కెనరా బ్యాంక్ నుంచి మాకు పజిల్ కండక్ట్ చేశారు, అక్రాస్ పజిల్. మేము థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. అలాగే మేము పాల్గొన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సార్కి మాకు ప్రైజ్ ఇచ్చినందుకు thanks చెప్పుకుంటూ.